అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కుంభలగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మరి కుంభలగ్నం ఉన్నటువంటి చంద్రుడు, మరి కుంభలగ్నంలో ఉన్నటువంటి చంద్రుడు మనకి చూసినట్టయితే ఆరవ స్థానాధిపతి అవుతాడు. కాబట్టి కుంభంలో ఉన్నటువంటి చంద్రుడు చాలా చల్లటి ప్రకృతి కలిగిన శరీరానికి కారకుడు అవుతాడు. శరీరం ఎప్పుడు కూడా చల్లగా ఉంటుంది. లగ్నంలో ఉన్నటువంటి చంద్రుడు ఉన్న కారణంగా మనసు అనేది అచలంగా ఉంటుంది. అంటే ఒకసారి మంచిగా, ఒకసారి చెడుగా, ఒకసారి ఆలోచనగా, ఒక రకమైనటువంటి తీరీగా ఉంటుంది వాళ్ళది. ఎప్పుడు కూడా మనసు మొత్తం కూడా అశాంతితోని కూడి ఉంటుంది. కుటుంబంలో వివాదాలు, కలహాలు కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సాహసము, పరాక్రమం ఎక్కువగా ఉంటుంది. కష్టపడి కార్యసాధన చేస్తూ ఉంటారు. ఏదైతే కష్టపడి డబ్బు సంపాదిస్తారో అవి దాన ధర్మాలు బాగా ఎక్కువ చేసి ఇతరులకి దాన ధర్మాలు చేసి వాటిని పోగొట్టుకుంటూ ఉంటారు. ఏదైతే చంద్రుడి యొక్క పరిపూర్ణ దృష్టి మనకు సప్తమ స్థానం అంటే సింహరాశి మీద ఉంటుంది. కనుక జీవిత భాగస్వామి అందంగా ఉండి మహత్వాకాంక్షతోని వ్యవహరిస్తూ ఉంటుంది. భర్తకి మంచి సహాయ సహకారాలు అందిస్తుంది. ఏదైతే కుంభలగ్నంలో ఉన్నటువంటి చంద్రుడు ఆరవ స్థానానికి సంబంధించిన అధిపతి ఆయన. ఆరవ స్థానం అంటే మనకి ఎక్కువ శాతం కూడా శత్రుస్థానం. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఎక్కువ శత్రువులు పెరుగుతూ ఉంటారు. ఈ యొక్క చంద్రుడు ఎక్కువ శాతం కూడా నిమ్ము సంబంధించిన ప్రాబ్లమ్స్ కారకుడు, మంచుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే దగ్గు, జలుబు, జీర్ణశక్తి సంబంధించిన రోగాలను కలిగించే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ యొక్క చంద్రుడి యొక్క స్థితి కారణంగా వ్యక్తి యొక్క మనసు ఎప్పుడు కూడా అశాంతి, అశాంతి, నేనేమి సాధించలేదు, కోటి రూపాయల డబ్బు నేనేమి సాధించలేను అనేటువంటి అశాంతితోని కూడి అనేది ఉంటూ ఉంటుంది, కూడి ఉంటారు. కుటుంబ జీవితంలో కలహాలు, వివాదాలు జాగా జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. చంద్రుడి యొక్క దృష్టి సప్తమ స్థానం ఏంటో సూర్యరాశి మీద సింహం పైన ఉంటుంది. కాబట్టి భార్యతోని చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ అది పెద్ద నష్టం చేయదు. కానీ క్షీణచంద్రుడు ఉన్నప్పుడు మాత్రం కొద్ది నష్టం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పూర్ణచంద్రుడు అయితే కొద్దిగా దాన్ని నిలబెడుతూ ఉంటారు సమస్యలు వచ్చినా కానీ. కానీ వీళ్ళకి వచ్చే భార్య బాగా అందంగా ఉంటుంది, మంచి తెలివిగలది వస్తుంది. జీవిత భాగస్వామి ద్వారా సంపాదించి వీళ్ళు లాభం పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి.
ఏదైతే జీవిత భాగస్వామి అందంగా కాకుండా భర్త మీద మంచి ప్రేమను కూడా కలిగి ఉండటానికి అవకాశం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ సప్తమాధిపతి ఎవరైతే ఉన్నాడో మళ్ళీ మనకి సప్తమాధిపతి రవి అవుతున్నాడు. సప్తమాధిపతి రవి మనకి ఎందులో ఉన్నా కానీ, 12లో ఉన్నా కానీ, నీచంలో ఉన్నా కానీ, అస్తగతం రవికి అస్తగతం లేదు కాబట్టి నీచంలో ఉన్నా కానీ, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు రెండు పాపగ్రహాల యుతి ఎక్కువగా పొంది ఉన్నప్పుడు, నీచం అంటే మనకి కింద ఉన్నటువంటి తుల అక్కడ స్థానంలో కూర్చున్నప్పుడు కానీ, అంటే ఏడవ స్థానాధిపతి మనకి పక్కన ఉన్నటువంటి కింద ఉన్న కన్యలో కానీ తులలో కానీ కూర్చొని ఉండకూడదు. 12వ స్థానంలో కూర్చొని ఉన్నా కానీ వివాహ జీవితం అనేది కొద్దిగా నష్టపరుస్తూ ఉంటుంది. అలా మీ జాతచక్రంలో వివాహపరంగా మీరు నష్టపోతున్నట్టయితే మీరు ఖచ్చితంగా చంద్రమంగళ పాశుపత హోమం చేయించుకోండి. దానివల్ల మంచి సుఫలితాలు కలగడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి చంద్రుడు ఉన్నప్పుడు. తదుపరి మన కుజుడు ఈ యొక్క కుంభలగ్నంలో కూర్చుని ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాన్ని మొత్తం కూడా తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, విలువైన కామెంట్ ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ bharathwajsharma. కామెంట్ మాత్రం మర్చిపోకండి.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.